నా వాక్ప్రభావము జ్ఞాన ప్రబోధమై కాలగతిని ఎరుక చేసేను. శివ గోవింద గోవింద.
దుబాయ్ ఎంట్రన్స్ ఇప్పుడే లోపలికి అయితే వచ్చామన్నమాట. టికెట్ వచ్చేసి టెన్ రూపీస్. ఇదో ఇక్కడ అన్న టికెట్ ఇస్తారు, టికెట్ తీసుకొని డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవడమే. ఇంకా గుహ గుహ ఉంది, గుహ లోపలికి పోవాలి బాగా. స్వామి చూడు ఎంత గుహ ఉందో. దా స్వామి,
ఇంకా ఈ పక్క ఉంది లెఫ్ట్.
ఈ ఈ గుహలో నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారి ఉందంట. హాయ్ ఫ్రెండ్స్, ఇట్నే వాళ్ళ ఇట్లా వంగుకొని వాళ్ళ లోపల. రా స్వామి. చూడండి, ఈ గుహలో నుంచి అయితే కనుక పద్నాలుగు క్షేత్రాలకైతే దారి ఉందన్నమాట. ఈ ఈ గుహలో నుంచి ఇట్లా పోయినామనుకో మహానందికి మహానందికి అయితే పోతాం అనమాట. ఈ గుహలో నుంచి ఇట్లా చక్కగా పోతే కనుక మహానందికే పోతాం. కానీ ఇప్పుడు మనం సాహసం చేయలేం. ఇది వచ్చేసి కోనేరుకి ఇట్లా పోవాలన్నమాట. వీరబ్రహ్మేంద్ర స్వామి వచ్చేసి ఈ కోనేరుని అయితే ఉపయోగించుకున్నాడు అనమాట. అంటే ఆయన స్నానానికి ఏదన్నా అవసరాలకు ఈ నీరు అయితే కనుక వాడుకున్నాడు అనమాట. మీరు చూసుకున్నట్టయితే కనుక చూడండి, స్వామివారు ఉపయోగించిన కొలను అయితే ఇదే. ఇంకా ఇది చూడండి, ఈ ఈ గుహలో పోయినామనుకో శ్రీశైలానికి దారి పోతామంట. శ్రీశైలానికి పోతామంటే చక్కగా పోతే కనుక. రా స్వామి, ఇంకా చూసుకుంటే ఇతనే బా ప్రపంచ భవిష్యత్తును మటుకు ఇక్కడ కూర్చునే స్వామివారు అయితే రాసిందనమాట. ఈ గుహలో నుంచి చూసుకుంటే కనుక చూడండి యాగంటికి పోతాం అనమాట. ఈ గుహలో నుంచి కనుక పోతే కనుక యాగంటికి పోతాం. ఇదైతే ఇంకా చాలా ఇరుకురుకుగా ఉంది ఇంకా ఈ గుహ. స్వామివారు కాలజ్ఞానం రాసంటే కనుక అచ్చమాంబ గారు ఇక్కడి నుంచే ఇక్కడి నుంచే స్వామివారిని అయితే కనుక చూసినారనమాట. ఈమెనే అచ్చమాంబ.
స్వామివారు
అది అక్కడైతే స్వామివారు ఉన్నారు. ఇప్పుడే ఒక గుహలోకి అయితే పోతున్నాం, సెకండ్ గుహలోకి. జస్ట్ ఇక్కడ లైట్లు అయితే వేసి పెట్టినారనమాట. ఆ గుహ దగ్గరికి అయితే పోతున్నాం అనమాట.
తాటి చెట్టు ఉండే స్థలం అంట.
తాటి చెట్టు ఉండే స్థలాన్ని బ్రహ్మదేవుడు తాటి చెట్టు నుంచి ఎత్తి ఆకులు తుంచుకొని ఇది కాలజ్ఞానం రాసినాడు కదా, ఆ చెట్టుకు దారి అయితే కనుక ఈ గుహలోంచి పోవాలన్నమాట. ఈ గుహలోంచి పోతే కనుక ఆ తాటి చెట్టుని అయితే చూడొచ్చు. ఇంకా పోతున్నాం, ఇంకా లోపల ఏమేమి ఉన్నాయో చూసాకైతే పోతున్నాం మేము. బా ఈ గుహ దగ్గర మటుకు ఒక రవ్వ తలెత్తుకోవచ్చు బా, అట్టేం తగలే, చాలా ఒక రవ్వ హైట్తో ఉంది ఇక్కడ, ఇక్కడి వరకు ఉంది గుహ.
ఇట్లా లోపలికి మళ్ళీ దారులు చాలా ఉన్నాయి. పోయే కొద్దీ.
ఇంకా మీరు చూసుకుంటే ఎక్కడ చూసినా ఇట్నే లోపలికి దారులు ఉన్నాయి, అక్కడక్కడ అక్కడక్కడ గుహలు అయితే ఉన్నాయి. ఇట్లా ఇదో ఇదో ఇక్కడ ఒక గుహ ఉంది. ఇంకా ఇట్లా పోతే కనుక ఇంకా ఇట్లా పోతే కనుక డైరెక్ట్ ఇంకా పాక్కుంటా వాళ్ళ కింద భూమి గరుచుకొని వాళ్ళు ఇట్లా పోతే కనుక. ఇది ఆడి వరకు ఉందో దారి స్వామి. ఇదో ఇటు పక్కకు ఒక దారి ఉంది, ఇటు పక్కకు ఒక దారి ఉంది. మొత్తం ఇటు పోతే కనుక దాదాపు పద్నాలుగు క్షేత్రాలకు దారి ఈ గుహలో నుంచే ఉన్నదంట అప్పుడు. ఇప్పుడు కూడా ఉంది. అయిపోయింది బా, గుహ దర్శనం చేసుకునేది అయిపోయింది. ఇంకా పైకి పోతున్నాం. ఇంకా చూడండి ఎంత పైకి పోవాలి, మళ్ళీ పైకి పోవాలి ఇప్పుడు.